రేపే మనకి ap cabinet meeting. So ap cabinet meeting రేపే జరగబోతుందన్నమాట. చంద్రబాబు గారి అధ్యక్షతన ap cabinet meeting అయితే జరగబోతుంది. పలు కీలక పథకాలు, పలు కీలక అంశాలపై చర్చించబోతున్నారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మనకి ఈ cabinet meeting మనకి బుధవారం అయితే జరగబోతుంది. అయితే ఈ భేటీలో ప్రత్యక్షంగా కాదు, వర్చువల్గా అయితే జరగనుంది. ఈ క్యాబినెట్ భేటీ విధానాన్ని రేపటి నుంచి మళ్ళీ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ విధానంలో ఎజెండా మొదలుకొని క్యాబినెట్ నోట్స్ వరకు కూడా అన్నీ కూడా ఆన్లైన్లోనే అందజేయాల్సి ఉంటుందన్నమాట. 2014, 2019లో ఈ క్యాబినెట్ విధానాన్ని నిర్వహించారు. ఇప్పుడు కూడా అదే విధానంలో మంత్రులు భేటీ కావాలని నిర్ణయించారు. పేపర్లెస్ క్యాబినెట్కు సంబంధించి ఇప్పటికే మంత్రులు వ్యక్తిగత కార్యదర్శులు కూడా ప్రభుత్వ శిక్షణ అయితే ఇచ్చింది. ఈ క్యాబినెట్ వల్ల కలిగే ప్రయోజనాలను సైతం వారికైతే జీఏడీ పొలిటికల్ సెక్రటరీ వివరించారు. ఈ విధానం వల్ల సమాచారాన్ని పూర్తిగా సీక్రెసీగా ఉండొచ్చని కూడా ప్రభుత్వం అయితే భావిస్తూ ఉందన్నమాట. సో ఏది ఏమైనా ఏపీలో రేపు cabinet meeting అయితే జరుగుతుంది. పలు కీలక అంశాలు, పలు కీలక పథకాలకు సంబంధించి ప్రకటన అయితే రాబోతోందన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేటు. అంటే కొన్ని ముఖ్యమైన పథకాలకు సంబంధించి విధి విధానాలు అయితే విడుదల చేస్తారని తెలుస్తుంది. అదేవిధంగా రాష్ట్రంలో కొన్ని కీలక అంశాలకు సంబంధించి కూడా ప్రకటన అయితే ఉంటుందని తెలుస్తుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.